అందరికీ నమస్కారం. టీడీపీ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన మరో తెలుగు టాప్ హీరో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. సార్వత్రిక ఎన్నికలకు ముందు రాజకీయ పార్టీల్లో వలసలు, చేరికలు కొనసాగుతున్నాయి. తాజాగా టాలీవుడ్ హీరో నిఖిల్ సిద్ధార్థ్ తెలుగుదేశం పార్టీలో చేరారు. టీడీపీ నేత నారా లోకేష్ ఆయనకి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. త్వరలోనే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో నిఖిల్ టీడీపీలో చేరడం అయితే ప్రాధాన్యత సంతరించుకుందని చెప్తున్నారు. టీడీపీ తరపున నిఖిల్ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారని తెలుస్తోంది. కాగా బాపట్ల జిల్లా చీరాల టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కొండయ్యకు కొండయ్య యాదవ్కు నిఖిల్ దగ్గర బంధువు. కొండయ్య యాదవ్కు నిఖిల్ అల్లుడి వరుస అవుతారు. పార్టీలో చేరిన సందర్భంగా నిఖిల్ ట్విట్టర్ వేదికగా స్పందించారు. చీరాల నుండి టీడీపీ ఎమ్మెల్యే టికెట్ పొందినందుకు మావయ్య ఎంఎం కొండయ్య యాదవ్కు అభినందనలు, అలాగే ధన్యవాదాలు. నాకు మా కుటుంబానికి ప్రజలకు సేవ చేసే అవకాశం వచ్చిందని మీ అందరి ఆశీస్సులు మావయ్యకి కావాలని కోరారు నిఖిల్. దీంతో నారా లోకేష్తో దిగిన నిఖిల్తో దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. నిఖిల్ తెలుగుదేశం పార్టీలో చేరడంతో టీడీపీ అభిమానులు, శ్రేణులు, కార్యకర్తల్లో ఉత్సాహం నెలకొంది. చీరాల టీడీపీ ఎమ్మెల్యే కొండయ్య యాదవ్కు అండగా ఎన్నికల ప్రచారంలో చేసే అవకాశం ఎన్నికల్లో ప్రచారం చేసే అవకాశాలున్నాయని రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. అలా జరిగితే పార్టీకి ప్లస్ అవుతుందని భావిస్తున్నారు. ఆయన ఎన్నికల ప్రచారంలో పాల్గొంటారో లేదో ఎదురు చూడాలి, త్వరలోనే తేలిపోనుందని చెప్తున్నారు. అయితే నిఖిల్ టీం మాత్రం ఆయన టీడీపీలో చేరలేదని, ఆ పార్టీ అభ్యర్థికి మద్దతుగా ఉంటానని చెప్పేందుకే పసుపు కండువా కప్పుకున్నారని చెప్పడం గమనార్హం. మరోవైపు నిఖిల్ సినిమాల విషయానికి వస్తే ఆయన ప్రస్తుతం స్వయంభూ చిత్రంలో నటిస్తున్నారు. భరత్ కృష్ణమాచారి దర్శకత్వం వహించనున్న ఈ చిత్రంలో సంయుక్త హీరోయిన్. మరోవైపు దర్శకుడు చందు మొండేటి కార్తికేయ త్రీని కూడా ప్రకటించారు.